Journalist TV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో PRTU ఉపాధ్యాయ సంఘం తీవ్ర అంతర్గత సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. నాయకుల సస్పెన్షన్, కొత్త అధ్యక్షుల నియామకాలపై చెలరేగిన వివాదం రెండు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. పాల్వంచలోని టీటీడీ ఫంక్షన్ హాల్ వద్ద PRTU ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి సమక్షంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరరావుతో పాటు మరో ముగ్గురిని అకారణంగా సస్పెండ్ చేశారని ఆరోపిస్తూ PRTU సభ్యులు ఆందోళన చేపట్టారు. డబ్బు, మద్యం పంపిణీని వ్యతిరేకించినందుకే తమను సస్పెండ్ చేశారని ఆరోపిస్తూ సస్పెన్షన్లను తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్సీ ఎదుట నేలపై పడుకొని నిరసన తెలిపారు. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు రంగంలోకి దిగి ఆందోళనకారులను బలవంతంగా తొలగించగా వాగ్వాదం, తోపులాట చోటు చేసుకున్నాయి. ఈ ఆందోళనల మధ్య PRTUలో వర్గపోరు మరింత తీవ్రమైంది. PRTU రాష్ట్ర కమిటీ సభ్యులు ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి సమక్షంలో నరసింహారావు జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే సస్పెండ్ అయిన డి వెంకటేశ్వరరావు వర్గం దీనిని వ్యతిరేకించింది. జిల్లాలోని 23 మండలాలకు చెందిన PRTU ఉపాధ్యాయ సభ్యుల మెజారిటీ మద్దతుతో తనను జిల్లా అధ్యక్షుడిగా, రవిని కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు వెంకటేశ్వరరావు ప్రకటించారు. ఎమ్మెల్సీ సమక్షంలో జరిగిన నియామకం చెల్లదని పేర్కొంటూ అది ఏకపక్షమని ఆయన విమర్శించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా PRTU అధ్యక్షుడిగా తానే కొనసాగుతానని, అవసరమైతే న్యాయ పోరాటానికి కూడా సిద్ధమని వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ పరిణామాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని PRTU కార్యకలాపాలపై తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. సస్పెన్షన్ల ఎత్తివేత, నాయకత్వ వివాదంపై తదుపరి పరిణామాలు ఆసక్తికరంగా మారాయి.
మిత్రులారా, రాష్ట్రంలో ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ అనేది అతి పెద్ద సంఘం. ఆ పెద్ద సంఘంలో ఇటీవల కాలంలో ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు జరిగినాయి. ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీల్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లా నుంచి శ్రీపాల్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. దాని నేపథ్యంలో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శాఖ మీద వారు కొన్ని అపోహలు పెంచుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడైన నేను డి వెంకటేశ్వరరావుని, మరియు అసోసియేట్ అధ్యక్షుడు సంగమేశ్వరరావుని, మరియు లక్ష్మీదేవిపల్లి ప్రధాన కార్యదర్శి అధ్యక్షుడు హీరాలాల్ గారిని, మరి చండ్రుగొండ ప్రధాన కార్యదర్శి ఎన్ వెంకటేశ్వరరావు గారిని ఏప్రిల్ 3వ తారీఖు సస్పెండ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాష్ట్ర నాయకత్వానికి వారు మా మీద చేసిన ఆరోపణలకి కమిటీలు వేసి ఆ ఆరోపణల కమిటీలు నిజం కాదని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ వాళ్ళు వాటిని విశ్వసించకుండా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచలో టీటీడీ కళ్యాణ మండపంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో వాళ్ళు ఖాళీ అయిన రాష్ట్ర అధ్యక్షుడి స్థానంలో పూనం నరసయ్య గారిని మెజార్టీ లేకుండా ఎమ్మెల్సీ గారు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించి వెళ్ళిపోయారు. కానీ ఆ యొక్క ఎన్నికకు కావలసిన మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు 23 మండలాల్లో 20 మండలాల వాళ్ళు ఈరోజు ఆ ఎన్నిక చెల్లదని ఏదైతే సస్పెండ్ కాబడిన డి వెంకటేశ్వరరావు మిగతా వాళ్ళని మేము నాయకులుగా జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకుంటున్నామని చెప్పేసి అత్యధికులు 90% ఓటింగ్ అర్హత ఉన్న వాళ్ళు మమ్మల్ని తిరిగి జిల్లా శాఖకు నన్ను డి వెంకటేశ్వరరావు అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శి రవిగా సస్పెండ్ కాబడిన సంగమేశ్వరరావుని, హీరాలాల్ని, ఎన్ వెంకటేశ్వరని తిరిగి ఆ యొక్క స్థానాలకి ఎన్నుకోవడం జరిగింది. మెజార్టీ లేకుండా కేవలం ఎమ్మెల్సీ గారి యొక్క ఆదేశాలతోని జరిగిన పూనం నరసయ్య గారి ఎన్నిక చెల్లదు. అత్యధిక మెజార్టీ సభ్యులతోని ఎన్నికైన PRTU ఎన్నిక మాది చెల్లుతుంది, జిల్లాలో మాదే ఒరిజినల్ PRTU అని తెలియజేస్తా ఉన్నాం. ఇదే క్రమంలో మిత్రులారా, అసలు ఎందుకు వచ్చింది ఇదంటే ఎన్నికల సందర్భంగా అనేక అవకతవకలు పాల్పడమని రాష్ట్ర శాఖ కానీ ఎమ్మెల్సీ గారు మాకు చెప్పటం, దాంట్లో భాగంగా ఇక్కడ డబ్బులు మద్యం పంపిణీ చేయమని మాకు చెప్పటం, దాన్ని మేము తిరస్కరించడం జరిగింది. మరొక విషయం, ఆ కోట్లాది వేలాది మంది ఓటర్లకి కోట్లాది రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అన్న అంశం కూడా మాకు సందేహమే. వీటన్నిటి మీద విచారణ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఉపాధ్యాయ ఎన్నికలు స్వచ్ఛందంగా మంచిగా జరగాలి తప్ప వేరే వ్యామోహాలకి పేరాశలకి లోబడకుండా ఉండాలి. నాయకత్వం కూడా ఆ విధంగా ఉండాలని ఇప్పటివరకు జరిగిన ఉపాధ్యాయ ఎన్నికల్లో అన్ని సంఘాల వాళ్ళు ఎవరైతే డబ్బులు పంపిణీ చేశారో అందరి మీద తప్పనిసరిగా ప్రభుత్వం విచారణ చేయాలి. ఆ దిశగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శాఖ ముందుకెళ్ళొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం అందరికీ.
వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లా శాసనమండలి సభ్యులు, ఉపాధ్యాయ నియోజకవర్గం.
మరి ఈరోజు నన్ను కొత్తగూడెం జిల్లాలో మరి ఎంతో కష్టపడి గెలిపించిన కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు చెప్పాలని, మరి నన్ను నా గెలుపు వెనుక ఆశీస్సులు అందించినటువంటి భద్రాద్రి రాముల వారిని మరి వారి సన్నిధిలో పూజలు నిర్వహించుకొని మరి వారి దేవుని ఆశీస్సులు పొందాలని ఈరోజు రావడం జరిగింది. మరి భద్రాచలంలో దైవ దర్శనం అనంతరం మరి ఈ జిల్లా సమావేశానికి రావడం జరిగింది. మరి యాక్చువల్గా ఈ జిల్లా మండల అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా రాష్ట్ర బాధ్యుల సమావేశం జరుగుతుండగా మరి గత నెల రోజుల క్రితం మరి ఇక్కడ జరిగినటువంటి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తిని మరి సంఘ నియమాల ప్రకారం సస్పెండ్ చేస్తే, ఇవాళ నేను మాట్లాడుతున్న సందర్భంగా అతను కొంతమంది మరి వ్యక్తులను తీసుకొని వచ్చి దురుసుగా వేదిక పైకి వచ్చి మరి మీటింగ్ మొత్తం కూడా దాదాపు గంట సేపు డిస్టర్బ్ చేయడం జరిగింది. అనంతరం సిఐ గారు, డిఎస్పి గారు, ఆ తర్వాత ఎస్పీ గారు మరి సరైన విధంగా ఇక్కడ చర్యలు చేపట్టడం వల్ల మరి మీటింగ్ కూడా సజావుగా జరిగింది. నేను ఏ కారణం చేత మరి రాష్ట్ర సంఘం తీసేసిందో ఆ విషయాలను కూడా ఉపాధ్యాయులకు చెప్పడం జరిగింది. అందరూ కూడా విన్నారు. అనంతరం వారు కోరిన మీదకే, ఎందుకంటే జనరల్ సెక్రటరీ మరి రవి గారు, తర్వాత ఇంకొక ముగ్గురు మండల బాధ్యులు నా దగ్గరకు వచ్చి మరి నరసయ్య గారి పేరును ప్రపోజ్ చేయడం జరిగింది. మరి సంఘ నియమాల ప్రకారం రాష్ట్ర శాఖకు మరి అడ్హక్ పద్ధతిలో నియామకం చేసే అధికారం ఉంది కాబట్టి ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ గారు మరి జిల్లా అధ్యక్షునిగా నరసయ్య గారిని మరి ఇవాళ ప్రకటించడం జరిగింది. ఇవాళ సంఘం మరి నన్ను గెలిపించినందుకు ఉపాధ్యాయులందరికీ, కార్యకర్తలందరికీ, సోదర సంఘాలకు అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో ఎమ్మెల్సీల మాదిరిగా నేను రాజకీయాలు జోలికి పోకుండా కేవలం మీ గొంతునే శాసన మండలిలో వినిపిస్తూ మరి నాకు ఇచ్చిన 6 సంవత్సరాల పదవీ కాలం పూర్తిగా మీ సేవలోనే ఉంటూ తెలంగాణ విద్యారంగాన్ని మరి దేశంలోనే అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళే విధంగా ప్రభుత్వానికి సరైన సూచనలు ఇస్తూ విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఉద్యమిస్తూ మరి అన్ని సంఘాలను కూడా సమన్వయపరుచుకుంటూ మరి వాళ్ళ విద్యా రంగం, అదేవిధంగా ఉపాధ్యాయ సమస్యలు అన్నింటిని కూడా ఒకటొకటిగా పరిష్కరించట్లో పూర్తిగా 24/7 ఉపాధ్యాయులకు అందుబాటులో ఉంటా అని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. Thank you.